Good afternoon friends, అందరు తిన్నారా? నేనైతే ఇప్పుడే తిన్నాను. మా ఆయన బొప్పాయి పండు తెచ్చిండు, కట్ చేసుకొని రాను అనే. ఇది మంచిది కాదు కదనే తింటే బొప్పాయి పండు ఆడవాళ్ళకంటే, పిల్లని పిల్లలు కాని వాళ్ళకు మంచిది కాదు. మనం అంతా అయిపోయింది కదా, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కదా, ఏం కాదు, హెల్త్కి చాలా మంచిది, హార్ట్కు కూడా చాలా మంచిది, గుండెకి కూడా అని చెప్పి. అందుకోసమనే బొప్పాయి పండు కట్ చేస్తూ కట్ చేస్తూ వీడియో పెట్టాను. డాక్టర్లు కూడా ఈ మధ్యలో ఆపిల్ పండుతో పాటు బొప్పాయి పండు కూడా తినమని చెప్తున్నారు. వింటున్నారా మీరు? హార్ట్కు కానీ రక్త కణాలు కానీ, రక్త కణాలు తగ్గినప్పుడు కూడా, ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు కూడా బొప్పాయి పండు తినమని చెప్తారు. ఆయన ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. అంటే హాస్పిటల్కి వేలు వేలు పెట్టుకునే బదులు ఫుడ్ మంచిగా మెయింటెనెన్స్ చేయాలంటాడు. నేనే పైసలు అయిపోతాయి, మన దగ్గర పైసలు లేవు కదా అట్లా ఇట్లా అంటూ ఉంటాను. ఆయనకు నచ్చదు అట్లా. ఇప్పుడు వంద రూపాయల గురించి ఆలోచన చేస్తావు, రేపు పొద్దున్న వేలు పెట్టాల్సి వస్తుంది హాస్పిటల్కి, లక్షలు పెట్టాల్సి వస్తుంది, కొన్ని టైంలో మనుషులు కూడా మిగిలరు తెలుసా ఎన్ని పెట్టినా అని అంటారు. అందుకోసం నా ఫోన్లో రీఛార్జ్ అయిపోయింది, అయితే నేను వైఫై కనెక్ట్ చేసుకొని వీడియో తీసుకుంటున్నాను. మీలో ఎంతమంది తింటారు బొప్పాయి పండు? హెల్త్కి చాలా మంచిది తెలుసా మీకు కూడా. స్వీట్నెస్ కూడా చాలా బాగుందండి, టేస్టీగా ఉంది, సూపర్ బాగుంది. ఇలా ముక్కలు చేసుకొని పోతే షాప్లో మంచిగా తినడానికి వస్తుంది కదా. నేను రెండు గంటలకు వచ్చిన షాప్ కాంచి తలనొస్తుంది కొంచెం నాకు. తల స్నానం చేసిన ఏం చేసినా తలనొప్పి వస్తుంది నాకు, ఏం పోయే రోగం వస్తుందో. మనిషికి కూడా వాకింగ్ బంద్ చేసినా కొంచెం లావ్ అవుతున్నా. పోవాలి వాకింగ్కి పోవాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఏం తిన్నారో కామెంట్ పెట్టండి. పూర్తి వీడియో చూసి అంటే అందరు వీడియోలు చూస్తున్నారు కానీ కొన కొన మాత్రమే చూస్తున్నారు, పూర్తిగా చూస్తలేరు, కామెంట్ పెడతలేరు.
కొత్తగా పెళ్ళైన పిల్లలు, పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, చేయించుకునే వాళ్ళు, అట్లాంటి వాళ్ళు తినకూడదు ఇవి. ఇంకా మాది సగం జీవితం అయిపోయిన వాళ్ళు తినచ్చు. ఇలాంటివి తినడం వల్ల కూడా బ్లడ్ కూడా మంచిగా లోపల క్యూర్ అవుతుంది, గడ్డలు కట్టకుండా చూసుకుంటుంది బొప్పాయి పండు లోపల బ్లడ్ని. బోర్ వస్తుందా అండి? పండు గురించే చెప్తున్నాను కదండి. చాలా టేస్టీగా కూడా ఉందండి పండు. రెండు పండ్లు తెచ్చాడు, కానీ ఒకటే చాలండి. ఎందుకంటే మా చిన్నోడు తినడు ఏ పండ్లు, ఎంతసేపు ఉన్నా మేమిద్దరమే. వాడు ఓన్లీ టిఫిన్స్ అన్నము అంతే. ఏ పండ్లు తినమన్నా వద్దు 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 అంటాడు. వాడు హ్యాండిక్యాప్డ్, రెండోది గ్యాస్ ప్రాబ్లం ఉంది వాడికి కూడా. వాడు అట్లే పుంజుకొస్తున్న కాలం పాపం, ట్వంటీ త్రీ ఇయర్స్ ఇప్పుడు. కానీ లోకంలో ఏది తెలియదు, మంచి తెలియదు, చెడు తెలియదు వాడికి. అందరి ముందర మాట్లాడేస్తుంటాడు, అందరితోనే క్లోజ్గా ఉంటాడు. వాళ్ళు తిడుతున్నారని కూడా తెలియదు వానికి. అన్ని ముక్కలు అయ్యాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, తీయగా ఉంది. ఇంకో ఇది రేపు. ఓకే అండి, బాయ్. షాప్కి వెళ్తాను, టైం అవుతుంది. ఓకేనా, బాయ్ బాయ్ బాయ్. మీ అరుణ రాజశేఖర్.